ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026 సంవత్సరం ఫిబ్రవరి నెల 18వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఒక స్త్రీ అయితే మిమ్మల్ని పగబెట్టి మిమ్మల్ని ఏం చేయబోతుందో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, మీ పైన ఎందుకు ఆవిడ పగబట్టింది, మిమ్మల్ని ఏం చేయబోతుంది తప్పకుండా వివరంగా తెలుసుకుందాం. దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక వీరి యొక్క జాతక ఫలితాలు తెలుసుకునే ముందుగా చాలా మందికి ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు కదండి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లే ఒక్కసారి మన యొక్క గురువు గారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు ఏ విధమైనటువంటి సమస్య కానీ అయితే అది ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఏ సమస్య అయినా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే మన యొక్క గురువు గారు ఫోన్ ద్వారానే మీకు ఉన్న చోటనే ఒక మంచి మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి. గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515871931. మీకు ఉన్నటువంటి సమస్యలకు ఖచ్చితంగా ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు అయితే తెలియపరుస్తారండి. శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో గురువుగారు అయితే జ్యోతిష్యం తెలుపబడతారు. గురువుగారు బాలాజీ రాజు గారు. మీరు ఎక్కడ ఉన్నా మన యొక్క గురువుగారి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. మన గురువుగారి చాలా మంది అయితే లబ్ధి పొందినటువంటి వారైతే ఉన్నారు. మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఒక్కసారి కాల్ చేస్తే మీకున్నటువంటి సమస్యల నుండి అయితే ఖచ్చితంగా మీరు కూడా బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలో ఉన్న 5వ రాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఊహించినట్టు ఒక పరిణామం అయితే చోటు చేసుకోబోతుందండి. వీరిపైన ఒక స్త్రీ అయితే చాలా రోజులుగా పగబట్టింది అని చెప్పుకోవచ్చు. ఆవిడ మీ వైపు పగబట్టి ఆవిడ చేసేటువంటి కొన్ని ప్రయత్నాలు కూడా మీకు రేపటి రోజున తప్పకుండా తెలుసుకోబోవాలండి. అయితే అవి తెలుసుకొని మీరైతే షాక్ అవ్వక తప్పదు. అయితే ఈ యొక్క రాశి జాతకులు ఏం జరగబోతుందో రేపటి రోజున తెలియజేస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. అంటే ఇంతకీ ఆ యొక్క స్త్రీ ఎవరు, రేపటి రోజున ఎందుకు ఆవిడ మీపై అంతగా పగబట్టింది, ఎటువంటి పరిస్థితుల్లో రేపటి రోజున మీరు ఆవిడ ద్వారా మీకు అంటే నిజ నిజాలు అవి తెలుస్తాయి అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక మీ యొక్క స్థితిగతుల నుండి కూడా రేపు ఏ విధంగా బయటపడాలి అంటే మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన, పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా ఈ రోజున వివరంగా తెలుసుకుందామండి. ఇక ఈ యొక్క రాశి జాతకులు రేపటి రోజున కాస్త మిశ్రమంగా కనిపిస్తున్నాయండి మీ యొక్క ఫలితాలు అనేవి. అంటే కొంచెం అనుకూలతలు, కొంచెం ప్రతికూలతలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇంకా చెప్పాలి అంటే మీకు మరిన్ని శుభవార్తలు కూడా రాబోయే ముందు ముందు రోజుల్లో కంటే కూడా అంటే ఇక నుండి మీరు చూసుకునేటువంటి అయితే అంటే ఈ రోజులు అన్నీ కూడా మీ నుండి వచ్చేటువంటి ఈ రోజులు కాస్త అంత చక్కగా మారబోతున్నాయి. గ్రహాల యొక్క అనుకూలత కూడా మంచిగా ఉండబోతుందండి. ఆదాయంలో కూడా మీకు అంతా కూడా ఈ యొక్క రాశి జాతకులు మునుముందుగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు అయితే చక్కగా కనబరుస్తున్నాయి. ఎందుకంటే మీ యొక్క దశ దిశ అనేది మారిపోయే విధంగా ఈ యొక్క మీ యొక్క జాతకంలో నూతనంగా వ్యక్తుల యొక్క ప్రవేశం కూడా జరగబోతుందండి. మీరు చేసుకున్నటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఫలించబోతున్నాయి. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది మీకు ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి వారికి కూడా ఈ యొక్క రాశి వారు అన్నీ కూడా అప్పులు తీర్చేసుకోగలుగుతారు. దీంతో మీకు తలపై ఉన్నటువంటి భారం అంతా కూడా తగ్గినట్లుగా అనిపిస్తుంది. ఇదంతా కూడా చూసే వారికి అంతా కూడా మిమ్మల్ని అయితే చక్కగా షాక్ అయిపోయే విధంగా కూడా ఉంటుందన్నమాట. అంటే మీరు పడినటువంటి కష్టాలు చూసి ఆ యొక్క భగవంతుడు కూడా గుర్తించేటువంటి సమయం అయితే వచ్చేసిందని చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి పనికి కూడా మీ యొక్క బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉండండి నిత్యము కూడా. ఎందుకంటే ఈ యొక్క రాశి జాతకులు విజయం అనేది మీ వెంటే పరుగులు పెడుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎంతగానో ఆర్థిక ఇబ్బందులు కూడా పడుతూ వచ్చారు. కాబట్టి ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా సాల్వ్ అవ్వబోతున్నాయి. సక్సెస్ అనేది రాబోతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరాల్లో అన్నీ కూడా ఆశించినటువంటి ఆదాయము అనేది మీకు రాబోతుందండి. వృత్తిలో చక్కగా గుర్తింపు అనేది వస్తుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఈ యొక్క సమయంలో శాలరీ ఇంక్రిమెంట్లు కూడా మీకు పరబోయేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయండి. ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి స్థాయికి అయితే మీరు చేరుకోబోతున్నారు. నిరుద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. కానీ వాటికి అయితే మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాలను అన్నిటినీ కూడా మీరు ఉపయోగించుకోలేకపోవచ్చు. కాబట్టి అది వచ్చినటువంటి అవకాశాన్ని అయితే వచ్చినట్లుగా మీరు మంచిగా కూడా మీకు నచ్చిన విధంగా కూడా మార్చుకోవడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉందనేది ఇటువంటి విషయాన్ని అయితే తప్పకుండా తెలుసుకోండి. ఇక అలాగే ఈ విషయం గురించి కూడా మీకు నూతన వ్యక్తులు కొన్ని సలహాలు కూడా మీకు ఇస్తారండి. ఈ యొక్క సలహా అనేది మీకు బాగా నచ్చుతుంది. ఆ యొక్క అవకాశాన్ని అంతా కూడా ఏ విధంగా అయినా కానీ మీరు ఉపయోగించుకోగలుగుతారు. అయితే ఈ రోజున కాస్తంత గందరగోళ ఆందోళనతో మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క విచక్షణ ధైర్యంతో ఉండేందుకు అయితే తప్పకుండా మీరైతే ప్రయత్నాలు అయితే మొదలు పెట్టండి. కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి కూర్చొని మాట్లాడుకొని తప్పకుండా ప్రయత్నించుకోవడం చేయండి. అలాగే తల్లిదండ్రుల నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలు కూడా మీకు తప్పక లభించబోతున్నాయి. ఇకపోతే చిన్న చిన్న పొరపాట్లు కూడా మీకు ఉన్నటువంటి కాస్తంత బద్ధకము రీత్యా కూడా ఒక పెద్ద అవకాశాన్ని అయితే కోల్పోయేటువంటి ఛాన్స్ అయితే రేపటి రోజున మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. ఏ విషయంలోనైనా సరే మీరైతే అలర్ట్గా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఫైనల్గా మాత్రం మీరు కరెక్ట్ డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మీరైతే ప్రవర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండడము అనేది కూడా, లేదంటే భారీ మూల్యం అయితే చెల్లించవలసి వస్తుంది. తర్వాత మీరు ఎంత బాధపడినా కానీ మీ యొక్క నష్టాన్ని ఎప్పుడూ కూడా పూడ్చుకోలేరు. ప్రేమ వ్యవహారాల్లో పెళ్లి వరకు తీసుకువెళ్ళేటువంటి ఈ యొక్క మంత్ ఎండ్ వరకు మీరైతే వేచి ఉండడం తప్పదండి. అంటే మీకున్నటువంటి సమయం అంతా కూడా అప్పుడు అనుకూలంగా మారుతుంది. ఈ లోపు తొందరపడి మీరైతే ఎటువంటి డెసిషన్ అయితే తీసుకోవద్దండి. ఇకపోతే వైవాహిక జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. ఎలాంటి తలనొప్పులు లేకుండా, తలనొప్పులు అనేవి లేకుండా అంతా కూడా హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలి. అయితే ఒక అమ్మాయి మాత్రం మీ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని చూసి, మీ యొక్క పనులు చూసి, మీ మీద ప్రేమ లేకపోయినా ఇంకేదో కారణం కావచ్చు, కన్నీరు చూసి ఏదో విధంగా మీకు దగ్గర అవ్వాలని చూసింది అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుందండి. ఇది పక్కా. కాబట్టి ఆ యొక్క స్త్రీ విషయంలో మీరు మాత్రం అప్రమత్తత అనేది తప్పక అవసరం. ఈ యొక్క రాశివారు ఈ రోజున ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం అంతా కూడా మారిపోబోతుందని చెప్పుకోవాలి. ఆవిడ ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో కూడా తెలుసుకోలేమండి. అంటే మీరు మీ యొక్క జీవితంలో ఆవిడ తప్పకుండా ఎంటర్ అయిపోతుంది. వేరొక స్త్రీ మీ యొక్క జీవితంలోకి రావడం వల్ల కొన్ని రకాల మీకు నష్టాలే అనేవి కలుగుతూ ఉంటాయి. ఆ యొక్క స్త్రీ మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ అయితే చేయడండి. కాబట్టి ఎవరైనా కానీ ఒక స్త్రీ అనేది పరిచయం అయితే మాత్రం వారితో మాత్రం మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
గతంలో మీరు ఆ యొక్క స్త్రీని ఏదైనా కానీ ఇబ్బంది పెట్టి ఉంటే మాత్రం ఈ సమయంలో వారి వల్ల ప్రమాదమే అని చెప్పుకోవాలి. ఈ విషయంలో మాత్రం మీరైతే రేపటి రోజున అప్రమత్తత అనేది ఖచ్చితంగా మీకు చాలా అవసరం అండి. మీకు ఇంకా వెంటనే కూడా అన్ని రకాలమైనటువంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడాలి అంటే ఆ స్త్రీతో మీరు బంధము అనేది అంతా కూడా తెంచుకోవాల్సి ఉంటుంది. ఆమెతో ట్రావెల్ అవుతూ ఉన్నట్లయితే కనుక ఆ యొక్క రిలేషన్షిప్ మీరంతా కూడా తెగదింపులు చేసుకుంటే కష్టాల నుండి కూడా మీ యొక్క బాధితుల నుండి కూడా మీకు మీరుగానే బయటపడినటువంటి వారు అవుతారు. లేదంటే మీకు చాలా నష్టపోవాల్సి వస్తుంది, లాస్ట్లోకి అయితే వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరైతే తప్పకుండా అప్రమత్తతంగా ఉండాలండి. మిగతా అంశాలు కనుక చూసినట్లయితే ఆదాయ మార్గాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. వృత్తి వ్యాపార రంగాల్లో ఈ యొక్క జాతకులు రేపటి రోజున బాగా కలిసి వస్తాయండి. వ్యాపారాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు మంచి లాభాలను ఇస్తాయి. ఇక అంతా కూడా ప్రభావితమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు అనేవి కూడా చాలా ఏర్పడవచ్చును. అలాగే వ్యాపారాలకు సంబంధం ఉన్నటువంటి వారికి కూడా మీ యొక్క వ్యాపారాన్ని నలుమూలలా కూడా విస్తరించేటువంటి ప్రయత్నాలు అయితే ముమ్మరంగా చేస్తారు. కానీ చేసుకునేటువంటి పనుల గురించి మాత్రం, చేసేటువంటి ఆలోచనల గురించి మాత్రం ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు మాత్రం అసలు ఇవ్వకండి. ఎందుకంటే రహస్యంగా ఉంచుకోండి. నిత్యము కూడా మీరైతే శివారాధన చేసుకుంటూ ఉండండి. అన్నీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా అతి త్వరలోనే పొందుకోబోతున్నారు. ఇక అయితే ఆ స్త్రీ ద్వారా మీరైతే చాలా అంటే చాలా లాస్ అనేది చెప్తున్నాం కదండి. ఆ స్త్రీ మీ మీద పగబట్టి మిమ్మల్ని ఏం చేయబోతుంది అనే విషయాల గురించి కూడా మీకు తెలియజేస్తాము కదా. కాబట్టి ఆ స్త్రీ ద్వారా కొంచెం మీరైతే తగినటువంటి జాగ్రత్త అయితే పడవలసి ఉండేటువంటి అవసరం అయితే రేపటి రోజున పూర్తిగా కనిపిస్తూ ఉందండి. ఇక అలాగే ఆవిడ ఎవరనేది కూడా మీకు గతంలో మీకు ఆవిడ ఏదైనా కానీ అంటే ఆవిడతో మీకు ఏదైనా కానీ గొడవ అనేది జరిగినా, లేదంటే ఆవిడ పట్ల మీరు ఏదైనా కానీ ఒక నిర్లక్ష్య భావంతో ఏదైనా మాట్లాడినా కూడా ఆవిడని కొంచెం రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసినా ఆవిడ మీ మీద బాగా పగబట్టి మిమ్మల్ని ఎప్పటికప్పుడు దెబ్బతీసే విధంగా ఆవిడైతే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టి అవేవి కూడా సఫలం అనేది అవ్వక చాలా రోజుల నుండి అంటే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉండడం వలన కూడా రేపటి రోజున ఆవిడకు సరైనటువంటి సమయంగా భావించి మిమ్మల్ని ఏదో ఒక విధంగా కూడా మట్పు పెట్టాలి అని చెప్పేసి చూస్తున్నట్లుగా రేపటి రోజున అయితే తెలుస్తుందండి. కాబట్టి ఆ స్త్రీ అనేది ఎవరు అనేది కూడా మీకు దగ్గరగా లేదంటే మీతో ఏదైనా కానీ సహాయం అనేది కోరి వచ్చినా కానీ మీరు ఆవిడ్ని మాత్రం కొంచెం దూరంగా ఉంచుకోనండి. అన్ని విధాలుగా కూడా మీకు మేలు అనేది జరుగుతుంది. ఇక అంటే మీకు ఆవిడను పరిచయము అనేది చేసినటువంటి వ్యక్తులు కానీ లేదంటే మీకు ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులైనా కానీ ఈ విషయం పట్ల అయితే మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక ఈ విధంగా అయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు తప్పకుండా శివారాధనతో మీ అంతా కూడా శుభకరంగా మార్చుకోనండి. మీ యొక్క మనసుకు ఎంత కష్టంగా అనిపించినా కానీ అంటే మీ యొక్క మనసు ఎన్ని కష్టాలు అనిపించినా లేదంటే ఏదైనా బాధగా అనిపించినా కానీ వీరు ఈ యొక్క సమయంలో శివారాధన చేసుకోవడం వల్ల కూడా శనీశ్వరుని యొక్క సూత్రాలు పఠించుకోవడం కూడా నవగ్రహ ఆరాధన చేసుకోవడం వలన కూడా మీ యొక్క జీవితంలో ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుందండి.
కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి దర్శించుకొని చక్కగా శివాభిషేకం చేసుకోవడం కానీ, లేదంటే నవగ్రహ ఆరాధన చేసుకోవడం, ఇటువంటివి అన్నీ కూడా శని భగవానునికి ఇష్టమైనటువంటి పనులు చేయడం, నల్లని వస్త్రాలను దానంగా ఇవ్వడము, అలాగే నల్లటి వస్త్రాలను దానంగా ఇవ్వడం, ఇంకా ఇంకా మీకు జీవితంలో ఇంకా మంచి స్తోమత ఉన్నట్లయితే దేశీయ గోవును ఎవరికైనా కానీ దానంగా చేయడము, ఇటువంటివి అన్నీ కూడా మీకు జీవితంలో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి సమయాలను అన్నిటినీ కూడా అనుకూలంగా మార్చుకోవాలనేటువంటి వ్యక్తులు అయితే మీరు అవుతారు. ఇక అలాగే మీ యొక్క మనసు కూడా నిర్మలంగా మారిపోతుందండి. దేనికి కూడా మీరు ఎక్కువగా అంటే భయపడడానికి భయాందోళనకు లోనవ్వకుండా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు నిండుగా పుష్కలంగా ఉంటుంది. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా వృత్తి, వ్యాపార, వైద్య రంగాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా రేపటి రోజున అంతా కూడా మీకు వీలైతే మిశ్రమంగా అయితే మీ యొక్క ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి కదండి. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరైతే మిగతాది అంతా కూడా మీ యొక్క ప్రయాణాల్లో కానీ అన్నీ కూడా సహచరుల వాటికి ఇటువంటివి అన్నీ కూడా రేపటి రోజున మీకు అనుకూలంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబంతో ఉన్నటువంటి వారి పట్ల కూడా మీరు మీ యొక్క ప్రవర్తన అలాగే మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు ఒత్తిడికి అనేది గురి కాకుండా ఇటువంటివి అన్నీ కూడా మామూలుగా సాధారణంగా రోజుల్లాగానే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే చిన్నపాటి అనారోగ్య సమస్యలు కదా అనేసి చెప్పేసుకొని ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క అనారోగ్యాన్ని మీరు మాత్రం చిన్నదే కదలే అని చెప్పేసి టేక్ ఈజీగా అసలు అయితే తీసుకోకండి. దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని అయితే సంప్రదించండి. వారికి అందించినటువంటి వైద్యము అనేది అనారోగ్యాన్ని అనేది ఆరోగ్యాన్ని అంతా కూడా సరిపడా తప్పకుండా అయితే వైద్యుడి ద్వారానే తీసుకువెళ్ళే విధంగా చూసుకోండి. ఇక మీరు ప్రోత్సాహం అంటే మీ యొక్క ప్రోత్సహిస్తే వారు కూడా కొంచెం ధైర్యంగానే ఉంటారు. కాబట్టి మీ యొక్క ప్రోత్సాహం అనేది వారికి అయితే చక్కగా అందించే విధంగా అయితే మీరైతే ప్రయత్నించండి. ఈ విధంగా రేపటి రోజున సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయండి. సో తెలుసుకున్నారు కదండి, మీరు రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఏర్పడబోయేటువంటి సమస్యలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తుంది, ఏ నియమాలు పాటించాలి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.